జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు ఎమ్మార్పీఎస్ మార్చి ఒకటో తారీఖున ఎమ్మార్పీఎస్ సాధన కొరకు అసువులు బాసిన ఎమ్మార్పీఎస్ అమరులకు రాష్ట్ర నాయకులు మైసా రమేష్, మండల అధ్యక్షులు సిలివేరు సంపత్ నివాళులర్పించి మాట్లాడుతూ ఏబీసీడీ వర్గీకరణలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి సాధించిన మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈ రోజు అమరులకు నివాళులర్పించి మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ బొట్ల సుధాకర్, మేకల రవికుమార్, ఎమ్మార్పీఎస్ నాయకులు కోడెపాక అర్జున్, ఆయా గ్రామాల ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ జిందాబాద్. మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు.
నేడు రేగొండ మండల కేంద్రంలో మన ఎమ్మార్పీఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ కోసం అశువులు బాసినటువంటి అమరులందరి కాకం మరి నివాళులు అర్పించడం జరిగినది. మరి వారి రాష్ట్ర వ్యాప్తంగా అమరుల త్యాగాలు వృధా కావని దాని ఫలితంగానే ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి మనకు సుప్రీంకోర్టు తీర్పిచ్చి మొన్న పెద్దలు గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారు మరి ఏకసభ్య కమిషన్ వేసి ఆ కమిషన్ నివేదిక ప్రకారంగా మరి మాదిగ ఉపకులాలకు తొమ్మిది శాతం, మరి మాల ఉపకులాలకు ఐదు శాతం, మరి మిగతా ఏదైతే ఉన్నారో రెల్లి గ్రూప్ ఏలో ఒక పదిహేను కులాలను కలిపి ఒక శాతం ఇవ్వడం జరిగినది.
రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఇటు ఇటు బీసీఏ గ్రూప్ ఏలా
అయినా మాదిగలకు అన్యాయమే జరిగినది. ఎందుకు అనంటే జనాభా నిష్పత్తి ప్రకారంగా పదకొండు శాతం మాదిగ మాదిగ ఉపకులాల వాళ్ళు ఉన్నారు. మరి దానికి అనుగుణంగానే మళ్ళీ ఏకసభ కమిషన్ డేటును పొడిగించి మళ్ళొక్కసారి రీసర్వే చేసి మాకు న్యాయం చేయాలని ఈ అమరవీరుల సాక్షిగా మరి ముఖ్యమంత్రి మాట తప్పకుండా పదకొండు శాతం మాదిగ మాదిగ ఉపకులాలకు మాకు
న్యాయం చేయాలి. రిజర్వేషన్ వాటా దక్కాలని కోరుకుంటున్నాం.
రిజర్వేషన్ వాటా దక్కాలని, మరి ఆ ఫలాలు అందరికాక అందాలని మరి రేగొండ మండల కమిటీ పక్షాన కోరుకుంటున్నాం.